హలో కుటీస్, అందరూ ఎలా ఉన్నారు? పాస్ట్ టూ వీడియోస్లో మా నాన్నమ్మ వాయిస్, పెద్దమ్మ వాయిస్ విన్నందుకు thank you. Welcome back to our channel Elsa and Jacinth. Part one పూలజడ video మీరు చూడకపోతే కింద లింక్ ఉంది, చూసేయండి. ఇది నా పార్ట్ టూ. సో మా అమ్మమ్మ, డాడీ, అమ్మ, నానమ్మ అందరూ కలిసి స్టూడియోకి వెళ్ళాం. ఆ స్టూడియోకి వెళ్ళేలోపు నా పూల జడ ఊడిపోయింది. అందుకని మా అమ్మమ్మ మా మమ్మీ హెల్ప్తో నా పూల జడని మళ్ళీ తయారు చేస్తున్నారు. మీ అందరికీ ఈ పూల జడ వీడియో కావాలంటే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో నేను చిన్నగా అలా టచ్అప్ ఇచ్చుకున్నాను. సో నెక్స్ట్ మన పోసెస్ ఇచ్చేద్దాం. మా మమ్మీ ఏం చేసిందో తెలుసా? అలా అడ్జస్ట్ చేస్తుంది కదా, చూడండి. నాకు చేతికి చాక్లెట్ ఇచ్చింది. ఎందుకో తెలుసా? కరెక్ట్గా స్టిల్స్ ఇస్తా అని. మనం ఇచ్చిన ఛాన్స్ని అస్సలు పోగొట్టుకోముగా, అందుకే చాక్లెట్ తింటూ మనకి నచ్చిన పోజెస్ అలా ఇచ్చేసాం. ఇదే నా పెద్ద పూల జడ. మా అమ్మమ్మ చాలా కష్టపడి చేశారు. మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళ స్టైల్లో, అంటే మా అత్త వాళ్ళకి, పిన్ని వాళ్ళకి, మమ్మీ వాళ్ళకి చేసిన స్టైల్లోనే ఫోటోషూట్ తీయించారు. అంటే కొంచెం ఓల్డ్ మోడల్లో. ఇదిగోండి మా తమ్ముడు. ఏ ఈ పోజ్ గుర్తుంది కదా మీ అందరికీ. ఫస్ట్ పూల జడలో ఇచ్చాను. మా మమ్మీ వద్దు తీసేయి, నార్మల్గా పెట్టు అనగానే నార్మల్గా పెట్టేశాను. మా తమ్ముడు నేను ఫోటో దిగిన తర్వాత మీకు ఒక కొత్త పర్సన్ని ఇంట్రడ్యూస్ చేస్తాను. He is my cousin Yash Maverick Charmer. మా కజిన్తో కూడా నేను ఫోటో దిగాను. తర్వాత మా అమ్మమ్మ కష్టపడి మా ముగ్గురిని ఒక దగ్గర ఉంచేసింది. వాళ్ళిద్దరేమో నాకు ఫోటోకి హెల్ప్ చేయట్లేదు. అలా వాళ్ళిద్దరిని దగ్గర తీసుకొని వాళ్ళు హెల్ప్ చేయకపోయినా ఒక ఫోటో అలా దిగేశాము. సో అలా ఫోటో దిగిన తర్వాత ఒక చాక్లెట్ మిగిలిపోయింది. అది కూడా తినేయాలి కదా, అందుకని మా మమ్మీ దగ్గరికి వెళ్ళి మమ్మీ మమ్మీ ప్లీజ్ ఇది ఒక్క చాక్లెట్ అనగానే మా మమ్మీ నాకు తీసి ఇచ్చేశారు. అలా చాక్లెట్ తినేసి మేము ఫోటోషూట్ని కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసాం. చూడండి మా తమ్ముడు అంత హెల్త్ కాన్షియస్ ఎక్కువ, కానీ కావాలని ఆ స్టెప్ దిగడానికి మా హెల్ప్ అడుగుతున్నాడు. నేను పట్టించుకోవట్లేదని నా మీద కోప్పడకండి, కావాలనే ఉన్నాను. Because చూస్తూ ఉండండి. చూసారుగా మా తమ్ముడు దిగేశాడు. He is brave boy. So ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలంటే do like, share and subscribe to our channel Elsa Jacinth. ఇవన్నీ మా అమ్మమ్మ పాత మోడల్లో తీర్చిన ఫొటోస్. సో మోడ్రన్ వ్లాగ్స్తో మళ్ళీ వచ్చేస్తాను. అందరూ లైక్ చేయండి. బాయ్.